simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక రకమైనటువంటి నిరుత్సాహము, అవిశ్వాసము పక్కన వాళ్ళలో ఉన్నది. మన పట్ల వాళ్ళకి ధైర్యం లేదు, మన పట్ల అనేక రకాలైనటువంటి అనుమానాలతో ఉన్నారు. మనం చేయగలుగుతామో లేదో, మనకి ఇవ్వవచ్చో లేదో అన్న నేపథ్యంలో మీ కొద్దిపాటి సమాచారం కొంతమంది వ్యక్తుల ద్వారా అందే విధంగా ఉంటుంది. వీటన్నిటికీ తల వంచకుండా ఏదైతే మీరు చేపట్టదలుచుకున్నారో దాన్ని సకాలంలో సక్రమంగా అందుకునే ప్రయత్నం చేయండి. అవతల వాళ్లకు ఉన్నటువంటి అనుమానాలని మీరు నివృత్తి చేయడానికి గాను మీ శక్తి సామర్థ్యాలన్నీ కూడా పణంగా పెట్టి రేయింబవళ్ళు కష్టపడగలుగుతారు, ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఎవరికైతే మన మీద నమ్మకం లేదో వాళ్ళలో మంచి నమ్మకాన్ని మీరు సాధించగలుగుతారు. రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి సానుకూలమైనటువంటి ప్రభావాలు ఉంటాయి. చేపట్టినటువంటి సభా సమావేశ ఏర్పాట్లలో మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగానే ఆకర్షించగలుగుతారు, ఆకట్టుకోగలుగుతారు, ప్రజల్ని మీ వైపుకి తిప్పుకోగలుగుతారు. నూతన వ్యాపారాల పట్ల, సంఘసేవా కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సంతానం పట్ల అధికంగా శ్రద్ధ చూపించడం అనేది ఏర్పడుతుంది. వాళ్ళ బాగోగుల గురించి మీరు ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఎంతైతే కష్టపడతారో దానికి తగినటువంటి ప్రతిఫలాలని మీరు అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో ఒకళ్ళని సాటిస్ఫై చేయడం కోసం, వాళ్ళ ద్వారా మెప్పుని సంపాదించుకోవడం కోసం అధికంగా శ్రమిస్తారు. వాళ్ళకి మీరు ఎంత చేసినప్పటికీ ఏమాత్రం ప్రయోజనం మీకు కనిపించదు. ఏదో ఒక రకమైనటువంటి వంక, ఎంతసేపు మనం చేసినటువంటి పనులలో తప్పుల్ని ఎంచడంతోనే కాలక్షేపం చేస్తూ ఉంటారు. కాసేపటికి ఈ యొక్క వ్యక్తితో మనం అసలు వ్యవహారం చేయడం అవసరమా, వీళ్ళని మెప్పించాల్సినటువంటి అవసరం ఏముంది అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు మారుతాయి. చేతిలో ప్రాజెక్టులు లేనప్పటికీ వీళ్లతో మనకు అవసరం లేదు, వాళ్ళకి ఎంత నచ్చ చెప్పినప్పటికీ, ఎన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసినప్పటికీ వాళ్ళకి ఏమాత్రం సంతృప్తి లేదు, మనం నష్టాల బాటలో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్న నేపథ్యంలో వెనకడుగు వేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. నూతన డైట్ల పట్ల, ఎక్సర్సైజుల పట్ల ఆకర్షితులవుతారు. అందంగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఆర్థికంగా పురోగతిని సాధించడానికి గాను కొంతమంది సహాయ సహకారాలని మీరు అందుకోగలుగుతారు. అదేవిధంగా మీరు వాళ్ళను ప్రోత్సహించడం, వాళ్ళ ద్వారా ప్రయోజనాలను అందుకోవడం అనేది ఏర్పడుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చక్కగా చదవగలుగుతారు, మంచి మార్కుల్ని సంపాదించుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు అనుకున్న విధంగా ర్యాంకు వస్తుంది. మంచి కళాశాలను ఎంపిక చేసుకోగలుగుతారు. మీకు నచ్చినటువంటి సబ్జెక్ట్ని ఎంపిక చేసుకోగలుగుతారు. ఇంట్లోనూ బయట మంచి పేరును సంపాదించుకోగలుగుతారు. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని చదవండి. శ్రీ మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మేధా దక్షిణామూర్తి హోమాన్ని జరిపించండి. మంచి విజయాన్ని అందుకోగలుగుతారు.